యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము. గోత్రముల పేర్లు ఇవి. దానీయులకొక భాగము, అది ఉత్తర దిక్కు సరిహద్దు నుండి హమాతునకు పోవు మార్గము వరకు, హెత్లోనునకు పోవు సరిహద్దు వరకును, హసరేనాను అను దమస్కు సరిహద్దు వరకును, హమాతు సరిహద్దు మార్గమున తూర్పుగాను పడమరగాను వ్యాపించు భూమి దాను యొక్క సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా అషేరీయులకు ఒక భాగము, అషేరీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా నఫ్తాలీయులకు ఒక భాగము, నఫ్తాలీ సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా మనస్సేయులకు ఒక భాగము, మనస్సేయులు సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా ఎఫ్రాయిమీయులకు ఒక భాగము, ఎఫ్రాయిమీయులు నది సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా రూబేనులకు ఒక భాగము, రూబేనీయులు సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరులుగా యూదావారికి ఒక భాగము, యూదావారి సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా మీరు ప్రతిష్ఠించు ప్రతిష్ఠిత భూమియుండును. దాని వెడల్పు ఇరవై ఐదు వేల కొలకర్రలు, దాని నిడివి తూర్పు నుండి పడమర వరకు తక్కిన భాగము నిడివి వలెనే యుండును. పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండవలెను. యెహోవాకు మీరు ప్రతిష్ఠించు ప్రదేశము ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునై ఉండవలెను. ఈ ప్రతిష్ఠిత భూమి యాజకులదగును. అది ఉత్తర దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు, పడమటి దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, తూర్పు దిక్కున పదివేల కొలకర్రల వెడల్పును, దక్షిణ దిక్కున ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు ఉండవలెను. యెహోవా పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండును. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకులదగును. ఎలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు. ప్రతిష్ఠిత భూమి యందు లేవీయుల సరిహద్దు దగ్గర వారికొక చోటు ఏర్పాటగును. అది అతి పరిశుద్ధముగా ఎంచబడును. యాజకుల సరిహద్దును ఆనుకుని లేవీయులకు ఒక చోటు నేర్పాటు చేయవలెను. అది ఇరవై ఐదు వేల కొలకర్రల నిడివియు పదివేల కొలకర్రల వెడల్పునయుండును. దాని నిడివి అంతయు ఇరవై ఐదు వేల కొలకర్రలను, వెడల్పంతయు పదివేల కొలకర్రలను ఉండును. అది యెహోవాకు ప్రతిష్ఠితమైన భూమి కనుక దానిలో ఏ మాత్రపు భాగమైనను వారు అమ్మకూడదు, బదులుగా ఇయ్యకూడదు. ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను ఇతరులను అనుభవింపనీయకూడదు. ఇరవై ఐదు వేల కొలకర్రల భూమిని ఆనుకుని వెడల్పున మిగిలిన ఐదు వేల కొలకర్రలు గల చోటు గ్రామ కంఠముగా ఏర్పరచబడినదై పట్టణములోని నివేశములకును మైదానములకును అక్కరకు వచ్చును. దాని మధ్య పట్టణము కట్టబడును. దాని పరిమాణ వివరమేదనగా ఉత్తర దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, దక్షిణ దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, తూర్పు దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు, పడమటి దిక్కున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు. పట్టణమునకు చేరిన ఖాళీ స్థలము ఉత్తరపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, దక్షిణపు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, తూర్పు తట్టున రెండు వందల యాభై కొలకర్రలు, పడమటి తట్టున రెండు వందల యాభై కొలకర్రలు ఉండవలెను. ప్రతిష్ఠిత భూమిని ఆనుకుని మిగిలిన భూమి ఫలము పట్టణములో కష్టము చేత జీవించు వారికి ఆధారముగా ఉండును. అది ప్రతిష్ఠిత భూమిని ఆనుకుని తూర్పు తట్టున పదివేల కొలకర్రలను, పడమటి తట్టున పదివేల కొలకర్రలను ఉండును. ఏ గోత్రపు వారైనను పట్టణములో కష్టము చేసి జీవించువారు దానిని సాగుబడి చేయుదురు. ప్రతిష్ఠిత భూమి అంతయు ఇరవై ఐదు వేల కొలకర్రల చచ్చౌకంగా ఉండును. దానిలో నాలుగవ భాగము పట్టణమునకు ఏర్పాటు చేయవలెను. ప్రతిష్ఠిత స్థానమునకును పట్టణమునకును ఏర్పాటు చేయబడిన భాగమునకును ఇరుప్రక్కలనున్న భూమిని, అనగా తూర్పు దిశను ప్రతిష్ఠిత స్థానముగా ఏర్పడిన ఇరవై ఐదు వేల కొలకర్రలను, పరమటి దిశను గోత్ర స్థానములుగా ఏర్పడిన ఇరవై ఐదు వేల కొలకర్రలను గల భూమిని ఎనకును స్థానము అధిపతియగును. ప్రతిష్ఠిత స్థానమును మందిరమునకు ప్రతిష్ఠింపబడిన స్థానమును దానికి మధ్యగా ఉండును. యూదావారి సరిహద్దునకును బెన్యామీనుల సరిహద్దునకును మధ్యగానున్న లేవీల స్వాస్థ్యమును పట్టణమునకు ఏర్పాటైన స్థానమును ఆనుకును భూమిలో అధిపతి భూమికి లోగా ఉన్నది అధిపతి దగును. తూర్పు నుండి పడమటి వరకు కొలువగా మిగిలిన గోత్రములకు భాగములు ఏర్పాటగును. బెన్యామీనీలకు ఒక భాగము, బెన్యామీల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా సిమియోనీయులకు ఒక భాగము, సిమియోనీయుల సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా ఇస్సాకారీయులకు ఒక భాగము, ఇస్సాకారీయులు సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా జెబూలూనీయులకు ఒక భాగము, జెబూలూనీయులు సరిహద్దును ఆనుకుని తూర్పు పడమరలుగా గాదీయులకు ఒక భాగము, దక్షిణ దిక్కున తామారు నుండి కాదేషులోనున్న మెరీబా ఊటల వరకు నది వెంబడి మహాసముద్రము వరకు గాదీలకు సరిహద్దు ఏర్పడును. మీరు చీట్లు వేసి ఇశ్రాయేలీల గోత్రములకు విభాగింపవలసిన దేశము ఇదే. వారి వారి భాగములు ఇవే. ఇదే యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. పట్టణ స్థాన వైశాల్యత ఎంతనగా ఉత్తరమున నాలుగు వేల ఐదు వందల కొలకర్రలు పరిమాణము, ఇశ్రాయేలీయుల గోత్రపు పేళ్లను బట్టి పట్టణపు గుమ్మములకు పేళ్లు పెట్టవలెను. ఉత్తరపు తట్టున రూబేను దనియు యూదాదనియు లేవీదనియు మూడు గుమ్మములుండవలెను. తూర్పు తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టు యోసేపుదనియు బెన్యామీనీదనియు దానునదనియు మూడు గుమ్మములుండవలెను. దక్షిణపు తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టును షిమ్యోనుదనియు ఇశ్శాఖారుదనియు జెబూలూనుదనియు మూడు గుమ్మములుండవలెను. పడమటి తట్టు నాలుగు వేల ఐదు వందల కొలకర్రల పరిమాణము గలది. ఆ తట్టున గాదుదనియు అషేరుదనియు నఫ్తాలీదనియు మూడు గుమ్మములుండవలెను. దాని కైవారము పదునెనిమిది వేల కొలకర్రల పరిమాణము. యెహోవా యుండు స్థలమని నాటి నుండి ఆ పట్టణమునకు పేరు. ఆమేన్.